నమస్తే. ఈ వీడియోలో నేను కొన్ని పాత కొత్త అడ్డిగా నెక్లెస్లు చూపిస్తున్నాను. కొన్ని పిక్స్ మాత్రం మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇది వైట్ స్టోన్స్తో చేయించుకోవచ్చు, డైమండ్స్తో కూడా చేయించుకోవచ్చు. ఇది కూడా లాకెట్ సైజ్ తగ్గించుకుంటే 30 గ్రామ్స్ లోపు మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, మన బడ్జెట్ని బట్టి ఎంత కావాలో అంత చేయించుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ మోడల్స్ తిరిగి చేయించుకుంటున్నారు. నేను పదే పదే చెప్పే మాట ఇది. ఇది పాత కాలం నాటి అడ్డిగా నెక్లెస్. ఇది ఆల్మోస్ట్ 70 ఇయర్స్ అని చెప్పారు. ఇది ఇప్పుడు చేయించుకున్న అడ్డిగా నెక్లెస్. ఇది 25 గ్రామ్స్. ఇదైతే ఓల్డ్దే కానీ పాలిష్ పట్టించిన తర్వాత పైన నాన్ తాడులాగా కనపడుతుంది చూడండి, దానికి ఈ పాత లాకెట్ని చేర్చి ప్లాన్ చేసుకుని వాళ్ళు వేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ తీసి మోడల్ అయింది కాబట్టి వేసుకుంటూ ఉన్నారు. ఇది కూడా పాతదేనండి, ఆల్మోస్ట్ ఒక 35-40 ఇయర్స్ బ్యాక్ది. అప్పట్లోనే గ్రీన్ స్టోన్తో కొంచెం ఫ్యాషన్గా చేయించుకున్నారు. అప్పట్లో గ్రీన్ స్టోన్స్ అంతగా చేయించుకునే వాళ్ళు కాదేమో, నాకు కూడా అంతగా తెలియదండి ఈ స్టోన్స్ గురించి 40-50 ఇయర్స్ బ్యాక్వి. కాకపోతే వాళ్ళు చెప్పిన సమాచారాన్ని వీడియోలో పెడుతూ ఉంటాను. ఇవి సిల్వర్లోనూ చేయించుకుంటున్నారు. ఈ మోడల్స్ తీసుకొని గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారు. ఫస్ట్ది వచ్చేసి 24 గ్రామ్స్, సెకండ్ది అయితే 35 గ్రామ్స్. మనం లాకెట్ సైజ్ తగ్గించుకొని సేమ్ మన బడ్జెట్లో చేయించుకోవచ్చు. ఇది కూడా అంతే, 20 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. బట్ ఇది చూస్తే చాలా old traditional and Telugu traditional అడ్డిగలాగా కొంతమందికి తెలిసే ఉంటుంది. ఫస్ట్ పిక్చర్లోది రాజస్థాన్ వాళ్ళ మోడల్ అండి. కాకపోతే లాకెట్ వెయిటే చాలా హెవీ అనమాట. లాకెట్ సైజ్ కనుక తగ్గించుకుంటే మనం తక్కువలో చేయించుకోవచ్చు. నెక్స్ట్ది కూడా అంతే, ఇప్పుడు మోడలే లాకెట్ మాత్రం. ఇది డైమండ్స్తో చేసిన పెండెంటు, బట్ ఓల్డ్ లుక్కి మోడర్న్ టచ్ ఇచ్చారనమాట. ఇది కూడా అంతే, నవరత్నాలతో చేయించుకున్న లాకెట్టు, బట్ పెద్ద అడ్డిగా చేయించుకున్నారు చూడండి. అది చాలా ఆల్మోస్ట్ దాని వెయిటే మనకి 45 గ్రామ్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఈ మధ్యకాలంలో చాలా ట్రెండింగు, తిరునామాలు, శంకు చక్రాలు, నల్లపూసలకు కూడా చాలామంది చేయించుకుంటున్నారు. బట్ ఈ పీస్ వచ్చేసేసి సిల్వర్తో అనమాట. గోల్డ్లో కూడా చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. ఈ డిజైన్స్ అడ్డిగా నెక్లెస్ డిజైన్స్కి కాకుండా నేను కొంచెం నా దగ్గర ఉన్న కలెక్షన్ పెట్టాను చూడండి. ఇవి కూడా తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు. ఇవి పాత మోడల్స్ నుంచి మళ్ళీ ఇప్పుడు కూడా చేయించుకుంటున్న చేయించుకుంటున్నారు. ఇవి చూడండి, కాసులతో సెకండ్ పిక్లోది. ఇది చాలా బాగుంది అనిపించింది ఈ మోడల్, ఒకసారి చూడండి. ఇవి కూడా అండి పాతవే, కానీ మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటున్నారు. ఇలాంటి నగలు బెంగాలీస్ ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారు. మన తెలుగు వాళ్ళ దగ్గర కూడా చూసే ఉంటాము. ఇది కూడా ఒక ట్రెండీ మోడలు. ఇది కూడా అంతేనండి, 30 నుంచి 45, 50 మనం ఆ హంసల సైజు తగ్గించుకుంటే, నెమళ్ళ సైజు తగ్గించుకుంటే మనం తక్కువలో ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ పైన ఆ నెక్లెస్ సైజ్ తగ్గించుకుంటే కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ మోడల్ మాత్రం చాలా బాగుంది అనిపించింది. Thank you. నమస్తే. ఈ వీడియోలో నేను కొన్ని పాత కొత్త అడ్డిగా నెక్లెస్లు.